అందరికీ నమస్కారం. మరి ఈరోజు వైజాగ్ వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ మెట్ట భాస్కర్రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పూట మరి మన వృద్ధులాశ్రమంలో మొగల్తూరు రాజావారైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ రాజా కలిదిండి సత్యనారాయణ శివకుమార లక్ష్మీ నరసింహ రా- రాజా బహదూర్ వారి చేతుల మీదుగా ఈరోజు మరి ఆ, మెట్ట భాస్కర్రావు గారి పుట్టినరోజు ఆ, భోజనాలు ఏర్పాటు చేశారు మన వృద్ధుల ఆశ్రమంలో. ముందుగా మనం మెట్ట భాస్కర్రావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి మనందరం ఆయుష్ కూడా పోసుకుని మెట్టా భాస్కర్రావు గారు రెండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని, మరి ఆ, ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి మెట్ట భాస్కర్రావు గారిని జ్ఞాపకం చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
మగవాళ్ళు ఒకలా మాట్లాడతారు.